Praise the Lord, hallelujah. ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనము కొన్ని కొన్ని మానుకోవాలంటారు, కొన్ని కొన్ని వదులుకోవాలంటారు, కొన్ని కొన్ని వాటి జోలికి మనం వెళ్ళకూడదు అని కరాఖండిగా చెప్పేస్తారు. అంటే మనం బానిసలమా? మన స్వతంత్రం లేదా మనకి? మనం ఏది పడితే చేయడానికి స్వతంత్రులము కాదా అంటే పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా రాయిస్తూ ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, అన్నిటి విషయంలో యందు నాకు స్వతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు, అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ అన్నీ క్షేమాభివృద్ధిని కలగజేయవు. అంటే నాకు అన్నీ చేయడానికి స్వతంత్రం ఉంది, కానీ నేను అన్నీ చేయలేను, అన్నీ చేయకూడదు. నాకు సినిమాలు చూసే స్వతంత్రం ఉంది, నాకు ఆచారాలు ఫాలో అయ్యే స్వతంత్రం ఉంది, లేదంటే ఏ విగ్రహ సంబంధమైన వాటి విషయం నాకు స్వతంత్రం ఉంది, కానీ అన్నీ చేయకూడదు, అన్నీ నాకు క్షేమాభివృద్ధిని కలగజేయవు, దేవుణ్ణి దూరం చేసే పనులు ఉన్నాయి, వాటి జోలికి మనం వెళ్ళకూడదని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అన్నిటి యందు మన స్వతంత్రం ఉంది, కానీ ఆటలు పట్టుకుని పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మన స్వతంత్రాన్ని మనం కాపాడుకుందాం. దేవుడు చెప్పినట్టుగా మనం నడిచి ఆయన మార్గంలో నడిచినట్లయితే దేవుడు ఆ యొక్క నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకునేలాగా దేవుడు తన కృపణిస్తాడు. చిన్న మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.